సేన రామ్ రామ్. వచ్చినటువంటి పెద్దలు పూజ్యులు పాదాభివందనాలు. మాది చిన్న తండ, మారుమూల గ్రామం. ఇందులో తెలిసి తెలియక ఒక ఆలయ నిర్మాణం చేశాము. మా శక్తి వంచన మేర పని చేస్తూనే ఉన్నాము, ఇంకా చేస్తాము. ఆ మహారాజ్ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశీస్సులుంటే గుడి రంగరంగ వైభవంగా ఇంకా ఎంత డెవలప్ అయిందో అంత కావాలని కోరుకుంటున్నాం. ఆ గుడి డెవలప్మెంట్లో మీ వంతు ఆశీస్సులు దీవెనలు ఇస్తారని కోరుకుంటూ, మా జాతి సంచార జీవితం చేసేది. సంచార జీవితం అంటే అడవుల్లో గొడ్లు కాపుకుంటూ అడవుల్లోనే బతికేటోళ్ళు. ఎక్కడైనా ఒక ఐదుగురు నలుగురు కనబడితే బ్రిటిష్ వాళ్ళు, రజాకారులు మన దేశంలో మన రాష్ట్రంలో మనం పెట్టుకున్నటువంటి ఇప్పుడు నడుతున్నటువంటి నక్సలైట్స్ అంటాం, ఆటంకవాదులు, విప్లవకారులు అంటాం. ఆ రోజుల్లో బంజారాలకి వీళ్ళు ఆటంకవాదులు అని ముద్ర వేశారు. అలా కాదు, మనం ఆటంకవాదులం కాదు. సంచార జీవనం గడపటం వల్లనే మనకు ఆ చెడ్డ పేరు వచ్చింది. మీరు సంచార జీవితం బంద్ చేసి తాండాలు వేసుకోండి, తండాలు కట్టుకోండి, గుడిసెలు వేసుకోండి, తాటి చెట్ల కింద పాకాలు వేసుకోండి. పట్నంలో రానియలే. పూర్వకాలంలో అంటరానితనంలో ఊరికి బయట ఎస్సీ వాళ్ళు ఉండేది, లంబాడీలు, ఎరుకల, యానాది, కోయ వాళ్ళంతా అడవుల్లో ఉండేది. మీరు అడవిలో సంచార జీవితం కాబట్టి అడవుల్లోనే మీరు తండాలు కట్టుకోండి. మీ జీవనాధారం పశు సంపద, పాడి పంట. ఆ పశువుల్ని పోషిస్తూ భగవంత్ స్వరూపమైనటువంటి అన్నపూర్ణాదేవి స్వరూపమైనటువంటి గోమాతను పూజిస్తూ మీ జీవితాన్ని గడపండి. మీరు సంచారాలుగా ఉంటే, సంచార జీవితం గడుపుతూ ఉంటే మిమ్మల్ని ఎవరు గుర్తించరు. ఒక తండాలు ఏర్పడండి, అడవుల్లోనే కట్టుకోండి, తండాలు ఏర్పడండి, ఒకే మాట మీద ఒకే బాటలో నడవండి. మీకు ఆ అపకీర్తి, ఆటంకవాదులు, నక్సలైట్స్ అనే వాళ్ళు పెట్టినటువంటి పేర్లు వెళ్ళిపోతాయని జ్ఞానబోధ చేసినటువంటి గురువు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్. ఒక్క పల్లెటూరులో సేవాగఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపూర్ జిల్లాలో గుత్తికి ఇరవై కిలోమీటర్ దూరంలో పోవటానికి దారి లేదు. నేను వెళ్ళి స్వయంగా చూసి వచ్చాను సేవాగఢ్. అక్కడ ఫోటోలు తీసుకొచ్చాను, గ్రూప్లో పెట్టాను. సేవాగఢ్ నుంచి బయలుదేరిన మహారాజ్ సంత్ సేవాలాల్ అడవిలో సంచారం చేస్తూ మహారాష్ట్రలో నాందేడ్ దగ్గర పౌరాగఢ్ దగ్గర ఆగాడు. ఈ మధ్య కాలంలో ఎట్లా నడిచారో, ఎన్ని రోజులు తిరిగారో తెలియదు. ఏ సో ఆయన నడిచి అంతా బంజారాలని ఆ అడవుల దేశంలో నడుపుకుంటూ బంజారాలని ఒక్క త్రాటి మీద చేసినటువంటి మహనీయులు, బంజారా జ్ఞాని, పేదవాడు, చదువు రానివాడు, చక్కటి మాటల రూపంలో, కథల రూపంలో మన సంచార జీవితాన్ని బంద్ చేసి ఒక తండాలుగా గుర్తింపండి, తండాలు కట్టుకోండి, తండాలోనే ఉండండి అని నేర్పినటువంటి గొప్ప వ్యక్తి సేవాలాల్ మహారాజ్. మనం చూస్తే ఎక్కడైనా పట్టణంలో ఉండవు మన తండాలు. ఒకప్పుడు నా చిన్నప్పుడు మా తాత ముత్తాతలు చెప్పారు, ఇక్కడ అరకు మొత్తం ఈత చెట్లే. పెద్దలకి తెలవాలి, తాత ముత్తాతలే తెలవాలి ఈ తండ చరిత్ర, వాళ్ళు చెప్పాలి. అలా మనం అడవుల్లోనే ఉన్నాం, అడవుల్లోనే జీవించాం, కాయ కష్టం చేసాం, పళ్ళు పూలు తిన్నాం, అట్లా బతికారు మన పూర్వీకులు. ఈ స్టేజ్కి వచ్చినాం. ఎవరి ద్వారా వచ్చినామంటే ఇవాళ మేము ఉద్యోగాలు చేసుకుంటూ దేశాలు తిరుగుతున్నాం, అందరికో బాగు చేస్తున్నాం, రకరకాల డిపార్ట్మెంట్ వాళ్ళు రకరకాలుగా సహాయం చేస్తున్నాం. మహారాజు ఆ రోజు కూడా అలాంటి సహాయం చేసి ఉంటాడేమో. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మన తెలంగాణ రాష్ట్రం ప్రస్తుత గవర్నమెంట్ మన బంజారా జాతి అభివృద్ధి కొరకు నియోజకవర్గానికి డబ్బులు ఇచ్చింది. ఈరోజు ఆప్షనల్ హాలిడే హాలిడే అన్నారు, సరే ఏదో సీసీఎల్ అన్నారు, లంబాడి వాళ్ళకి అన్నారు. అది బాధాకరమైన విషయం, వాళ్ళు కుల మతాలతో తయారు చేయొద్దు. అట్లా అందరికి ఇచ్చినప్పుడు గవర్నమెంట్ సెలవు ముస్లిం మైనార్టీ అండ్ హిందూ క్రైస్తవులు ఎవరికి ఇచ్చారో అట్లాగే బంజారా జాతికి కూడా గవర్నమెంట్ సెలవు ప్రకటించాలని నేను కోరుకుంటున్నాను. సో సంత్ సేవాలాల్ మహారాజ్ గారి గురించి నేను చెప్పడం కాదు, మన అందరి ఇళ్లలో టీవీలు ఉన్నాయి. ఆ టీవీలో మన తెలంగాణ ప్రభుత్వం తయారు చేసినటువంటి ఒక చిన్న బిట్టు ఉంది. అది ఒక్కసారి వినండి, నా మాట మీకు బోర్ కొట్టవచ్చు లేదా వినకపోవచ్చు.
ఏమని తెలుసు? ఎలా ఎలా తెలుస్తుంది?
ఒక్క నిమిషంలోనే ప్లే అవుతుంది ఆయన చరిత్ర అంతా. నేను పెట్టాను వి సిక్స్ న్యూస్లో. అది ఒక్క నిమిషం అందరు ఆగండి, ఆయన ఏం చేశాడు, మనమేం చేస్తున్నాం, ఆయన ఏం చేశాడు, మనం ఏం చేస్తున్నాం, ఇంకా ఏం చేయాలి అనేది మిత్రుడికి పంపించాను ఆల్రెడీ వి సిక్స్ న్యూస్.
ఏ దీ పాట పచ్చ. ఒక్క నిమిషం సైలెంట్ వినండి. మన జాతి ముద్దు బిడ్డ.
దైవం లంబాడీల నాయకుడు అయిన సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను వారం రోజుల పాటు నిర్వహిస్తోంది ప్రభుత్వం. లంబాడీల జీవితాలను ప్రభావితం చేసిన సంత్ సేవాలాల్ మహారాజ్ పై స్పెషల్ స్టోరీ.
కొండల పక్కన తండాల్లో జీవిస్తున్న లంబాడా గిరిజనుల జీవితాలను బాగా ప్రభావితం చేసిన వ్యక్తి సంత్ సేవాలాల్ మహారాజ్. బ్రిటిష్ పాలకులకు మందుగుండు, ఆయుధ సామాగ్రి అందించే సంచార జీవులుగా ఉన్న లంబాడీలను ఒక తాటిపైకి తెచ్చిన గురువు సంత్ సేవాలాల్. ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా గుత్తి దగ్గరలోని రామ్జీ నాయక్ తండాలో పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనున పుట్టారు సేవాలాల్ మహారాజ్. ఆయన తండ్రి భీమా నాయక్, తల్లి ధర్మిణీబాయి. బాల్యం నుంచి వైద్య చింతన, ఇతరుల పట్ల దయాగుణం చూపేవాడు సేవాలాల్. లంబాడీలు, బంజారా జాతుల పరువు ప్రతిష్టల గురించి ముందుగానే ఊహించిన సంత్ సేవాలాల్ అహింసా సిద్ధాంతానికి పునాది వేశారు. అంతేకాదు, ఆచరించి చూపారు.
महाराज जी जयंती महामहोत्सव की।
జై
తండా పేరు
గడ్డ తండ, రేగుల గడ్డ తండ.
రేగుల
రేగులగడ్డ తండా భక్త బృంద్ की జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. ఈ మాటలు ఏ పుస్తకాల్లో లేవు, ఏ గ్రంథాల్లో లేవు. యథార్థంగా ఉన్నది చూసింది ఇక్కడ వివరించడం జరిగినది. ఈ రికార్డింగ్ అనేది నేను చేసింది కాదు, ఎవరన్నా చూసుకోవచ్చు. వి సిక్స్ న్యూస్లో మన గౌరవ గవర్నమెంట్ గారు మన జాతి చరిత్ర గురించి ఈ న్యూస్ ప్రకటించారు. సో ఎవరైనా న్యూస్ చూసుకోవచ్చు యూట్యూబ్లో. ఓకే, మీరు ఏం చేస్తారు అనేది మీరు ఆలోచించుకోండి. దాన్ని అందరూ మనం ఐకమత్యంగా ఉండి మన తండా డెవలప్మెంట్ వరకు అహర్నిశలు పాటుపడాలనేటువంటి మహారాజ్ స్వరూపులు గురువులు వారికి పూజని పాదాభివందనాలు తెలుపుతూ ఈ సమావేశం ఇంతటితో ముగిస్తుందని తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు.